Andhra Pradesh వ్యవసాయ రంగంలో ఎంతో కీలకంగా మారిన పట్టిసీమ, పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలు ఈ ఖరీఫ్ సీజన్లో మరోసారి రైతుల అవసరాలు తీర్చడానికి సన్నద్ధమయ్యాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ రెండు ప్రాజెక్టులు రైతుల అవసరాలను తీరుస్తున్నాయి. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ అవసరాల దృష్ట్యా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి శ్రీ నిమ్మల రామానాయుడు నీటి పంపింగ్ మిషన్లను ప్రారంభించారు. ప్రస్తుతం పట్టిసీమ నుంచి 2100 క్యూసెక్కులు, పురుషోత్తపట్నం నుంచి 1400 క్యూసెక్కుల నీరు రైతుల అవసరాలకు అందిస్తున్నారు. 2016లో ప్రారంభమైనప్పటి నుంచి పట్టిసీమ ఎత్తిపోతల పథకం ఇంజనీరింగ్ అద్భుతానికి, విశ్వసనీయతకు నిదర్శనంగా నిలిచింది. దశాబ్ద కాలంగా గోదావరి నదిలో వృధాగా పోతున్న మిగులు జలాలను కృష్ణా నదికి తరలిస్తూ లక్షలాది మంది రైతుల జీవితాల్లో ఈ వినూత్న ప్రాజెక్టు వెలుగులు నింపింది. ఈ ప్రాజెక్ట్ ఇప్పటి వరకు 428 టీఎంసీలకు పైగా, అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టు మొత్తం నిలువ సామర్థ్యం కంటే ఎక్కువ నీటిని ఎత్తిపోసింది. అంతేకాకుండా ఈ ప్రాజెక్టు దాదాపు 10 లక్షలకు పైగా ఎకరాలకు ప్రతి ఏడాది నీరందిస్తుంది. అలాగే 2017లో ఎంఈఐఎల్ పూర్తి చేసిన పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం తూర్పుగోదావరి, విశాఖపట్నంతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలకు అత్యంత కీలకమైన జలవనరుగా మారింది. గోదావరి నుంచి 3500 క్యూసెక్కుల నీటిని ఎత్తి పోలవరం ఎడమ ప్రధాన కాలువ ద్వారా ఏలేరు రిజర్వాయర్కు మళ్లిస్తూ 2.15 లక్షల ఎకరాలకు పైగా సాగునీటిని అందిస్తోంది. ఈ రెండు ప్రాజెక్టులు నిస్సందేహంగా నమ్మకమైన ఫలితాలను అందిస్తూనే ఉన్నాయి. ఇది నాణ్యత, సునిశ్చితమైన ఇంజనీరింగ్ నైపుణ్యం, అంకిత భావంతో ఈ రెండు ప్రాజెక్టులను నిర్మించిన ఎంఈఐఎల్ గ్రూప్ గ్రామీణ ప్రాంతాలను బలోపేతం చేయటమే కాకుండా ఈ ప్రాంతానికి నీటి అవసరాలను తీరుస్తోంది.